అదిదా సర్ప్రైజ్, అదిదా surprise.
Soup, PAYA SOUP.
Wow, thank you.
తాగి చూడు ఎట్లుందో.
బా, ఎంత బాగుంటున్నా.
నిజంగానా?
చాలా బాగుంది.
అదన్నమాట మ్యాటర్. నేను చేస్తా, మీరు చూసేయండి.
ఇప్పుడు మనం టేస్టీ టేస్టీ కాళ్ళ షేర్వా సింపుల్గా ఎలా చేసుకోవాలో, టేస్ట్ మాత్రం మస్తు వస్తుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అండ్ ఫస్ట్ కాళ్ళని పసుపు రాళ్ళు ఉప్పేసి నీట్గా కడుక్కున్నా. తర్వాత ఆ కాళ్ళని తీసి కుక్కర్లో వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వెడల్పు కట్ చేసుకున్నా. కొందరు చిన్న చిన్న కట్ చేస్తారు, అసలు కట్ చేయకండి అట్లా. ఇట్లా పెద్ద కట్ చేసుకుంటున్నా ఒక 8-9 విజిల్స్కి అది మెత్త ఉడికి సూప్లో మంచిగా వస్తుంది, నోటికి తగులుతుంటాయి. దాంతోపాటు ఒక 3-4 పచ్చిమిర్చి వెడల్పు కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక 4-5 లవంగాలు, 2 ఇలాచి, ఒక చెక్క. గుర్తుపెట్టుకోండి, 4-5 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క వేసుకున్న తర్వాత గరం మసాలా కోసం ఇక్కడ నేను ఏం చేశానంటే కొంచెం జీలకర్ర, 5 లవంగాలు, 10 ఇలాచి, 2 చెక్కలు, చిన్న సైజు చెక్కలు వేసుకొని అది రోకల్లో దంచి ఆ పౌడర్ దాంట్లో వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటే ఒక స్పూన్ గుర్తుపెట్టుకోండి, ఒకటే ఒక స్పూన్ కారం. ఎందుకంటే ఇవన్నీ మసాలాలు వేస్తాం కదా, ఆ ఘాటుకి ఆ కారంకి సెట్ అయిపోతుంది. కొందరు కారం ఎక్కువ వేసుకుంటారు, ఈ ఫ్లేవర్స్కి అది సెట్ అయిపోతుంది. ఒకటే ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు నేను స్ప్రింగ్ ఆనియన్స్, నేను ఎప్పుడు సూప్ వేసినా స్ప్రింగ్ ఆనియన్స్ ఇంట్లో ఉంటే కంపల్సరీ దాన్ని కలిపేస్తా. మీరు కనుక లేకుంటే ఏం ప్రాబ్లం లేదు, ఉంటే మాత్రం డెఫినెట్గా యాడ్ చేసుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి వేస్తలేను. కొత్తిమీర కూడా వేసుకోండి. చాలామంది బిర్యానీ మసాలా అని చెప్పి వేస్తారు, వేసినా నో ప్రాబ్లం. కానీ అందులో ఏంటంటే జావిత్రి అని ఒకటి ఉంటుంది, అది మాత్రం అస్సలు వేయొద్దండి, చేదైపోతుంది సూప్.
దీంట్లో అన్ని
అస్సలు అంటే అస్సలు వేయద్దు. నేను సూప్ చేసినప్పుడు ఒకసారి వేసిన, సూప్ చేదైపోయింది.
టేస్ట్ మస్తు వస్తుంది,
ఇంకా అప్పటి నుంచి దాన్ని వేయడం బంద్ చేసిన. మీకు కూడా ఒక చిన్న టిప్ ఇది, అస్సలు వేయొద్దు జావిత్రి అనేది. ఇంకా వాటర్ ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఒక 8 నుంచి 9 విజిల్స్ పెట్టుకుంటాం కాబట్టి వాటర్ అంతా పీల్చుకునేస్తుంది. తర్వాత తాగనికి సూప్ ఏమి ఉండదు, ఉత్త బోన్స్ తప్ప. అందుకని నీళ్ళు కొంచెం ఎక్కువనే పోసుకోండి. నేను ఇక్కడ 1.5 చెంబు నీళ్ళు పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత 8 విజిల్స్ పెట్టిన. కొందరు 10-12 కూడా పెడతారు. నేనైతే 8 నుంచి 9 మ్యాక్సిమం 8 విజిల్స్ పెట్టిన. పెట్టిన తర్వాత ఆ సూపు ఆ బోన్స్ సపరేట్ చేసిన. ఆ బోన్స్ని మంచిగా ఫ్రై చేసి చపాతీలకు తిందామని దాన్ని సపరేట్ చేసి సూప్ మాత్రం పోసి, మా అమ్మ కంటే సూప్ ఇష్టం అని చెప్పినాను కదా, మా అమ్మ మాటల్లో చూద్దాం ఇప్పుడు టేస్ట్ ఎలా వచ్చిందో.
Soup, paya soup.
Wow, thank you.
తాగి చూడు ఎట్లుందో.
బా, ఎంత బాగుంటున్నా.
నిజంగానా?
నాకు కాళ్ళ షేర్వా, తలకాయ షేర్వా అంటే భయం. అది స్మెల్ వస్తే ఎట్లా తింటారో అనిపిస్తుంది. నువ్వు చేస్తే బాగుంటుంది, స్మెల్లే ఉండదు అసలు. బాగా తినాలి అనిపిస్తుంది. బాగుంది అసలు, స్మెల్లే లేదు, ఎంత బాగుందో.
తెచ్చుకొని తాగాలి.
జలుబు దగ్గు ఉన్నప్పుడు, సర్ది దగ్గు ఉన్నప్పుడు తెచ్చుకొని తాగాలి, తొందర తగ్గిపోతుంది అసలు, బాగుంటుంది.
చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా ట్రై చేసిన, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో డెఫినెట్గా కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ కూడా నేను పెంచలేదు, 2 నుంచి 3-4 మినిట్స్ వరకే. సపోర్ట్.